రైతులకు పెట్టుబడి సాయం వెంటనే, రైతులకు పెట్టుబడి సాయం వెంటనే, ఏ అంశం లేకుండా 2 లక్షల రూపాయలు వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్,
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. 2 లక్షల రుణమాఫీ వెంటనే, ఆరు గ్యారంటీలు వెంటనే.
జై జవాన్, జై కిసాన్. 2 లక్షల రుణమాఫీ వెంటనే. జై జవాన్, జై కిసాన్. రైతుల రుణమాఫీ వెంటనే, రైతుల రుణమాఫీ వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. 2 లక్షలు ఏ అంశం లేకుండా వెంటనే. జై జవాన్, జై కిసాన్. రైతుల రుణమాఫీ వెంటనే.
ప్రభుత్వం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. నమ్మించి రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే.
జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ఏ షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు వెంటనే, ఏ షరతులు విధించకుండా 2 లక్షల రూపాయలు వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతు బంధు వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతులకు పెట్టుబడి సాయం వెంటనే, రైతులకు పెట్టుబడి సాయం వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలాల్లో ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుచేతంటే ఈ ఎలక్షన్లో ఏదైతే ఈ ఎలక్షన్లో హామీలు ఇచ్చిన కాంగ్రెస్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏ హామీలు కూడా నెరవేర్చకుండా మరి డిసెంబర్ 9 నాడు మీరు మీ ఖాతాల్లో 2 లక్షల రూపాయలు వస్తాయి, డిసెంబర్ 9 నాడు వెళ్ళి తీసుకోవచ్చు అన్నాడు. గత ప్రభుత్వం 10,000 రూపాయలు రైతు బంధు సాయం ఇస్తే మేము డిసెంబర్ 9కి మీ ఖాతాలలో ఎకరాన 15,000 రూపాయలు ఇస్తాం, రైతుకు మేము ఆదుకుంటామని చెప్పి, అంతేవిధంగా ఈ వితంతులకు, వృద్ధులకు 2000 పింఛన్కు డిసెంబర్ 9 కల్లా మీకు 4,000 రూపాయలు మేము ఇస్తాం, మహాలక్ష్మికి 2,500 రూపాయలు ఇస్తాం. మరి అంతేకాకుండా ప్రతి పండించిన వడ్లకు బోనస్గా అదనంగా మీకు క్వింటాల్కు 500 రూపాయలు ఇస్తాని చెప్పి మోసపూరితమైన మాటలు చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో, మన ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి మాట మార్చడం కరెక్ట్ కాదు. ఎప్పుడు రైతుని కన్నెరేస్తే ఏ ప్రభుత్వాలు అయితే ఇంతవరకు బాగుపడలే. మరి ఎద్దు ఏడిచిన చోట వ్యవసాయం ఉండదు, రైతు ఏడిచిన చోట రాజ్యాలు ఉంటాయని ఈ రైతులతో పెట్టుకున్న ప్రభుత్వాలన్నీ కుప్పకూలిపోయినాయి. మరి అయ్యా, నువ్వు ఇచ్చిన ఈ 2 లక్షల రూపాయలు ఏ షరతులు విధించకుండా మా నేరుగా రైతు ఖాతాలకు ఇంతవరకు ఇవ్వడం లేదు. మరి మీరు చెప్పిన మాటలే ఒకసారి 31,000 కోట్లు అన్నారు. మరి అసెంబ్లీలో తీర్మానం చేసింది 26,000 కోట్లు అన్నారు. తర్వాత మీరు విడుదల చేసింది 17,900 కోట్లు. మరి మీరో మీకే గ్యారంటీ లేదు. మరి మేము కూడా ఏ షరతులు లేకుండా, ఏ షరతులు లేకుండా ప్రతి రైతుకు కుటుంబానికి 2 లక్షలు నేరుగా మీరు డిసెంబర్ కల్లా అన్నారు. మాకు డిసెంబర్ కాదు, ఇప్పుడు ఆగస్టు 15 అయిపోయింది, ఇంకో ఆగస్టు లాస్ట్ కూడా చివరి దాకా అవుతున్నది. ఇప్పటికైనా సార్, మీరు ఇచ్చిన హామీలు ఇప్పటికైనా నెరవేరాలని మేము మా కేటీఆర్ గారి పిలుపు మేరకు ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా మండల మండలాల్లో మా ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. ఇప్పటికైనా, ఇప్పటికైనా ప్రతి కుటుంబం, రైతు కుటుంబాలకు ఆదుకోవాలని చెప్తూ ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా రైతు భరోసా అని మీరు దాన్ని రైతు భరోసాని రైతు పెట్టుబడి సాయం అన్నారు. మాకు ఏదైనా సరే, రైతు భరోసా అయినా సరే, రైతు పెట్టుబడి సాయం అయినా సరే, రైతుకు కావాల్సింది పెట్టుబడి. మరి ఆ పెట్టుబడి సాయం ఇదివరకు మాకు జూన్లో వస్తుండే, ఇప్పుడు ఆగస్టు చివరి వారం చివరికి వస్తున్నది. ఇదివరకు కూడా మరి మీ రైతు పెట్టుబడి సాయం కూడా లేదు. అది కూడా తక్షణమే అమలు చేయాలని మేము ఈ ధర్నా కార్యక్రమానికి ఈ నిజామాబాద్ డిస్టిక్ డొంకేశ్వర్ మండలంలో ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. జై జవాన్, జై జవాన్.